ఇందిరమ్మ హయాంలోనే దుబ్బాక ప్రాంతానికి అన్ని విధాలా మేలు జరిగిందని, ఆ తర్వాత వచ్చిన బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు చేసిందేమీ లేదని కాంగ్రెస్ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి నీలం మధు రోడ్ షోలో పాల్గొన్నారు.
ఈరోజు చెప్తారు బీజేపీ అయినా సరే బీఆర్ఎస్ అయినా సరే గత రెండు సార్లు వాళ్ళే ప్రభుత్వంలో ఉన్నారు కదా. ఇంతకుముందు గతంలో ఎవరు ఉన్నారమ్మా? వాళ్ళే ఉన్నారు కదా. మరి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిర్రు? ఏం చేసిర్రమ్మా? మనకు రేషన్ కార్డులు ఒక్కరోజు ఇచ్చిర్రమ్మా? ఈ పదేళ్లలో ఒక్కరికైనా రేషన్ కార్డులు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? కానీ మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడింది, వంద రోజులు అయింది. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు నిర్వహిస్తామని చెప్పినాం. అందులో ఐదు గ్యారెంటీలు ఇస్తున్నాం. అక్క అక్క చెల్లి ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తుర్రా? డబ్బులు కడుతుర్రా? మీరు ఉచితంగా ప్రయాణం చేస్తున్నామా లేదా? మరి అది ఎవరిస్తున్నామా? ఇందిరమ్మ ప్రభుత్వమే కదా, రేవంత్ అన్న ప్రభుత్వమే కదా. అదే విధంగా అదే విధంగా జీరో రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు, జీరో బిల్లుకు డబ్బులు కడుతున్నామా మనం? కడతలేం కదా. అది కూడా ప్రజల ప్రజల ప్రజలకు చేసేది కాంగ్రెస్ ప్రభుత్వమే కదమ్మా. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ పొద్దున్న లేచి మనం వంట వంట స్టార్ట్ చేస్తే చాయ్ పెట్టుకోవాలన్నా అన్నం వండాలన్నా కూడా గ్యాస్ సిలిండర్ ఉన్నాం. మోడీ గారు ఏం చేశారు? పన్నెండు వందల రూపాయలు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా గతంలో కూడా ఇందిరమ్మ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మనకు దీపం పథకం కింద ఇచ్చిన party Congress party. Gas cylinder ఇచ్చింది కూడా కాంగ్రెసే కదమ్మా. అదేవిధంగా ఈ రోజు గ్యాస్ సిలిండర్ కూడా సబ్సిడీ ఐదు వందల రూపాయలు ఇస్తున్నది కూడా కాంగ్రెసే కదమ్మా. ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి ఎవరమ్మా? కాంగ్రెసే కదమ్మా. మనకు మనకు గతంలో కూడా మీరు చూడొచ్చు, ఈ మిరుదొడ్డిలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా చూడండి, మీకు ప్రాంతంలో ఈ ప్రాంతంలో లావన్న పట్ట భూములు, అసైన్మెంట్ భూములు ఇచ్చిన పార్టీ ఎవరమ్మా? కాంగ్రెస్ పార్టీ కాదా? కానీ ఈ ఈ కాంగ్రెస్ ఎన్ని చేసిందమ్మా మనకు? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కూడా కాంగ్రెసే కదమ్మా.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కదా గతంలో. మన ప్రభుత్వం వచ్చినాం. ఈ రోజు తల్లి ఈ రోజు చెప్తున్నాం, ఈ రోజు ఈ రోజు చెప్తున్నాం, మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం నుంచి మీకు రాయపు మేము ఇప్పుడు వస్తుంటే కూడా చూసినాం, ఈ పెంకుటిల్లు చూసినాం, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పాడు కేసీఆర్. కానీ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ కట్టియలే. కానీ ఈ పెంకుటిల్లు మారడానికి మేము ఎలక్షన్ కోడ్ అయినాక ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేసినాం. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇల్లు ఇల్లు ఉన్న వాళ్ళకు, ఇల్లు కట్టుకోవాల వాళ్ళకు ఐదు
ప్రజాపాలన తెచ్చుకున్నాం. ఎట్లుంది మన ప్రజాపాలన? ఎట్లుంది మన ప్రజాపాలన? వెంకట్రామరెడ్డి అనే వ్యక్తి బంగ్లా మీద బంగ్లా కట్టిండు, ఇరవై ఫ్లోర్ల బిల్డింగ్లు కట్టిండు హైదరాబాద్. మిరుదొడ్డిలో ఒక డబుల్ బెడ్రూమ్ కట్టిండా? తొమ్మిది సంవత్సరాల పాలనలో ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టిండా నేను అడుగుతున్నా ఈ సన్నాసి. తొమ్మిది సంవత్సరాల తెలంగాణ పాలనలో మిరుదొడ్డి గ్రామంలో ఒక్కటంటే ఒక్క ఇల్లు కట్టని సన్నాసులు. ఏ విధంగా ఉండదో ఒకసారి అర్థం చేసుకోండి. ఏదైనా మిరుదొడ్డి ప్రాంతం అభివృద్ధి జరిగిందంటే ముత్యం రెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు జరగలే. ప్రతి బిడ్డ, ప్రతి పేదవాడి బిడ్డ ఉన్నత విద్యను అన్వేషించాలని చెప్పి మిరుదొడ్డిలో మూడు హాస్టళ్ళు, ఒక ఇంటర్మీడియట్ కాలేజీ కట్టిన చరిత్ర ముత్యం రెడ్డి గారు. విద్యార్థంతంగా ఆగిపోవద్దు, రైతుల పిల్లలు కూడా అందరి పిల్లలతో సమానంగా చదువుకోవాలని చెప్పి కాలేజీలు నాలుగు కట్టింది. వాస్తవం కాదా నేను అడుగుతున్నా. రైతాంగాలు రైతాంగం ఆర్థికంగా పైకి రావాలని చెప్పి కూడవల్లి వాగు ప్రవహిస్తుంది, నీళ్లు కరీంనగర్ జిల్లాకు వృధాగా పోతున్నాయని చెప్పి ఇరవై ఎనిమిది చెక్ డ్యాములు ఈ వాగుల మీద కట్టి ఈ రోజు రైతులు రెండు పంటలు పండించుకుంటున్నారంటే అది ముత్యం రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కట్టినవి కాదా నేను అడుగుతున్నా. ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. ఇక మొన్న ఒక దొంగ గెలిచిండు మూడు సంవత్సరాలు. ఎవరు? రఘునందన్ రావు. ఏమన్నాడమ్మా? ఆడపిల్లలకు చెప్పిండు, నేను గెలవంగానే నెల రోజుల ఎమ్మెల్యే కాగానే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాను కదా, కట్టించిండా?